చింత చెట్టు తొర్రలోన చిలక ఉన్నది, తాత ఒడి బుర్ర మీన పిలక ఉన్నది. చిలక ముక్కు తాత పిలక చిరుగుచున్నది, తాత మాట చిలక పలుకులాగనున్నది. తాతకున్న కళ్ళజోడు కిర్రుమన్నది, చింత చెట్టు తొర్రలోన చిలుక తుర్రుమన్నది. పాపల్లారా రారండి, చక్కటి రంగులు చూడండి, గులాబీ పువ్వుని నేనండి, ఎరుపు రంగు నాదండి, సంపెంగ పువ్వుని నేనండి, పచ్చ రంగు నాదండి, మల్లె పువ్వుని నేనండి, తెలుపు రంగు నాదండి, ఆకాశమంతా నేనండి, నీలి రంగు నాదండి. ఊరినన్నిట్లోన ఏ ఊరు మేలు, పాడి పంటలు గలుగు మా ఊరు. వీధినన్నిట్లోన ఏ వీధి మేలు, మంచివారున్నట్టు మా వీధి మేలు. అరునన్నిట్లోనే అరువు మేలు, పండితులు చున్నే మా అరువు మేలు. గడపనన్నిట్లోనే గడప మేలు, మా లక్ష్మి ఉన్నట్టు మా గడప మేలు. అదుగదుగో ఒక నావ ఆ నదిలో పోతుంది, అందంగా అలల పైన భలే భలే సాగుతుంది. తరుల మధ్య గిరుల మధ్య తలతలాని మెరు తామరలతో మీ మరలతో కలిసిమెలిసి కదులుతుంది. తువ్వాయ్ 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 మా మంచి తువ్వాయ్. తువ్వాయ్ మెల్లోన ఏమి ఉన్నాయి? తువ్వాయ్ మెల్లోన మువ్వలున్నాయి. తువ్వాయి కాళ్ళల్లో ఏమి ఉన్నాయి? తువ్వాయి కాళ్ళల్లో పరుగులున్నాయి. తువ్వాయి నోట్లోనే ఏమి ఉన్నాయి? తువ్వాయి నోట్లో తొలప నురగలున్నాయి. తువ్వాయ్ తువ్వాయ్ అవ తువ్వాయ్, తువ్వాయ్ తువ్వాయ్ మావ తువ్వాయ్ మాస్వా తువ్వాయ్. వానలు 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 పాడే కొండ కోనలు, చిటపటేసే చిలుకలు, మెలమెలమెసే మెరుపులు, పిల్లల పడవ నడకలు, మనుషులు నిండుగా వేడుకలు, పెకపెకేసే కప్పలు, కిలకిలాడే చేపలు. వానలు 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 పాడే కొండ కోనలు.